ఈ శ్రాద్ధదేవుడి యొక్క పెద్ద కుమారుడు ఇక్ష్వాకుడు అని చెప్పాం కదండి. ఆ పెద్ద కుమారుడికి ఒక వంద మంది కుమారులు పుట్టారు ఇక్ష్వాకుకి. ఆ వంద మంది కుమారుల్లో పెద్ద ఆయన పేరు వికుక్షి అని పేరు. వికుక్షి అనేటువంటి ఈయన ఒకానొక సందర్భంలో ఏమైంది అని అంటే ఒక యజ్ఞం చేస్తూ ఉన్నారు. యజ్ఞం చేస్తూ ఉంటే ఆ యజ్ఞానికి ఆ యజ్ఞంలో ఈ జంతు బలి చేసేవాళ్ళు ఆ రోజుల్లో కదండి. ఆ జంతు బలి చేస్తూ ఉంటే ఇతన్ని పంపించాడు ఆ జంతువుల్ని తీసుకురావటానికి. కొన్ని జంతువుల్ని వేటాడి వాటిని తీసుకొచ్చి వాటి యొక్క మాంసాన్ని ఇక్కడ యజ్ఞంలో వేసేవాడు. ఇదంతా నేను చెప్తున్నది కృతయుగం, కలియుగం విషయం కాదు. కలియుగంలో పశుబలి అనేది నిషేధింపబడింది, శాస్త్రమే నిషేధించింది. కాబట్టి ఈ కథలో చెప్పారు కదా అని రేపు యజ్ఞాలు చేయటం మొదలు పెట్టమాకండి, తెలిసిందా? కనుక అలాగా హవిస్సిస్తూ ఉన్నాడు. ఇస్తూ ఉంటే ఈ వెళ్ళినటువంటి ఇతనున్నాడే ఈ వికుక్షి, ఈ వికుక్షి ఏం చేశాడు, బాగా ఆకలేసింది. ఆకలేస్తే ఒక కుందేలు పిల్లని దాని యొక్క మాంసాన్ని తిన్నాడు ఆయన. తిని ఆ మిగిలినటువంటి మాంసం అంతా తీసుకొని వచ్చాడు. అదంతా కూడా వీళ్ళు యజ్ఞంలో వేస్తూ ఉన్నారు. వేస్తూ ఉంటే అది గమనించాడు వశిష్ఠుడు. ఒరే, ఇతను తీసుకొచ్చినటువంటి మాంసము లోపభూయిష్టంగా ఉంది, దీనిలో ఏదో జరగరాంది జరిగింది అని చెప్పి ఆయన దివ్య దృష్టితో చూస్తే ఇతను ఈ విధంగా చేయటం తెలిసింది. తెలిసేసరికి వెంబటే వీళ్ళ తండ్రికి చెప్పాడనమాట ఈ విషయం. ఏమయ్యా ఇలాగ చేస్తున్నాడు నీ కుమారుడు చూడు అని చెప్పంటే ఇక్ష్వాకుడికి విపరీతమైన కోపం వచ్చి అతన్ని శపించాడు. అందుకని ఇతని పేరు శశాదుడు అయ్యింది. శశాదుడు అంటే శశమును ఆద ఆదము అంటే అన్నము అని చెప్పి అర్థం అన్నమాట. శశమును అన్నంగా కలిగినటువంటి వాడు అంటే కుందేలును చంపి తిన్నటువంటి వాడు అనేటువంటి పేరుతో ఈయనకి శశాదుడు అనేటువంటి పేరు. ఆ తరువాత ఈయన యొక్క కుమారుడైనటువంటి వాడు పురంజయుడు అనేటువంటి గొప్ప చక్రవర్తి. ఈ పురంజయుడు మహాశక్తిశాలైనటువంటి వాడు. దేవతలకి రాక్షసులకి యుద్ధం జరిగిందని నిన్న మీకు ఒక విషయం చెప్పాను నేను. దేవాసుర సంగ్రామం జరిగినప్పుడు ఈ పురంజయుణ్ణి వీళ్ళందరూ కూడా వెళ్ళి అడిగారు, అయ్యా మా వైపు యుద్ధం చేయమని చెప్పి. అంటే ఆయన ఏం పెట్టాడు ఒక నీ షరత్తు, ఇంద్రుడు గనక నాకు వాహనంగా ఉంటే నేను యుద్ధం చేయటానికి వస్తానన్నట్ట. అనేసరికి ఈ ఇంద్రుడు ఏం చేశాడు, ఒక ఎద్దు రూపంలో వస్తే ఆ ఎద్దుని ఎక్కి ఈ పురంజయుడు యుద్ధానికి వచ్చాడు. అంటే మహాబలశాలి మహాతపోసంపన్నుడైనటువంటి వాడు, దానిలో ఏం సందేహం లేదు.
కానీ ప్రతి వాళ్ళకి ఇంద్రుడి మీద మనసులో కొద్దిగా కోరిక ఉంటుంది, ఈ ఇంద్రుడిని ఎలాగైనా అణగదొక్కాలి అణగదొక్కాలి అని చెప్పి. సరే, ఆ విధంగా ఈయన కోరాడు. కోరేసరికి ఇంద్రుడు ఈయనకి వాహనంగా వచ్చాడు. అందుకని ఈయన పేరు ఇంద్రవాహుడు అయ్యింది. ఈయన వృషభ రూపంలో వచ్చాడు కాబట్టి ఆ వృషభాన్ని కకుత్సు అంటారు. కనుక ఈ కకుత్సుడు అనేటువంటి పేరు కూడా ఉంది పురంజయుడికి. ఈయన ఒక గొప్ప చక్రవర్తి. ఆ చక్రవర్తి కూడా ఈ వంశంలోనే పుట్టాడు. తరువాత ఈ వంశం అలా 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 ముందుకు వస్తూ ఉంటే ఈ వంశంలో యువనాశ్వుడు అనేటువంటి ఆయన ఒక ఆయన పుట్టాడు. ఈ యువనాశ్వుడికి పిల్లలు లేరు. పిల్లలు లేకపోతే భార్యతో కలిసి ఒక గొప్ప యజ్ఞం చేశారు. యజ్ఞం చేస్తే ఆ రోజు యజ్ఞం చేసినటువంటి వీళ్ళు ఆ మంత్రవేత్తలందరూ ఉంటారు కదండి, వీళ్ళందరూ మంత్రాన్ని మంత్రంతో జలాన్ని బాగా మంత్రించి ఆ మంత్రించినటువంటి జలాన్ని ఒక పాత్రలో పెట్టి రేపు ఉదయం అది రాణిగారికి ఇద్దాము అని చెప్పి అనుకున్నారు. ఏమండి, ఆ నీరు గనక తాగితే ఈమెకి సంతానం కలుగుతుంది, ఈ మంత్రపూరితమైనటువంటి ఈ జలాన్ని తాగితే ఆమెకి సంతానం కలుగుతుంది అని వీరి ఉద్దేశ్యం అన్నమాట. ఆ నీళ్ళు అక్కడ పెట్టారు వీళ్ళు. సరే, తెల్లవారాలు కదా, ఈరోజు రాత్రి పడుకున్నారు అందరూ కూడా. మధ్యలో ఈ యువనాశ్వుడికి ఏమైంది, ఉన్నట్టుండి మెలకు వచ్చింది, విపరీతంగా దాహం వేసింది. దాహం వేస్తే బయటకు వచ్చి చూశాడు, ఎక్కడ నీళ్లు కనపడలా. ఒక్క చిన్న పాత్రలో నీళ్లు కనపడ్డాయి. పోయి ఆ నీళ్లు తాగేశాడు ఈయన. మళ్ళీ వెళ్ళాడు, పడుకున్నాడు. పక్క రోజు ఈ మంత్రవేత్తలందరూ కూడా వచ్చి చూస్తే ఏముంది అక్కడ, దానిలో నీళ్ళు. అందరిని అడిగారు, ఏమిటయ్యా బాబు, ఇక్కడ మేమేమో మంత్రపూరితమైనటువంటి జలం పెట్టాము రాత్రి, ఇది లేదే, ఎవరు తాగేశారు అని అని చెప్పి. ఎవరు తాగారనంటే రాణిగారు తాగాల్సిన నీళ్ళు ఎవరు తాగారు? రాజుగారు తాగారు. ఇప్పుడు గర్భం ఎవరికి వస్తుంది? రాజుగారికే వచ్చింది. ఈయనకి గర్భం వచ్చింది. అంటే ప్రపంచంలో ఎక్కడా లేనటువంటి ఒక వింత అన్నమాట ఇది. అయితే తొమ్మిది నెలలు నిండే పిల్లవాడు పుట్టాడు. ఈయనకి గుక్క పెట్టి ఏడుస్తున్నాడు వాడు. గుక్క పెట్టి ఏడుస్తుంటే ఇప్పుడు ఈ పిల్లవాడికి ఎవరు పాలిస్తారు? పాలివ్వటానికి ఏమన్నా అది ఆడ మనిషా? లేదు కదా. పాలు ఎవరిస్తారయ్యా బాబు అని ఎతుకుతూ ఉంటే అప్పుడు ఇంద్రుడు అన్నాడట, ఆ పిల్లవాడికి నేను పాలిస్తాను. ఎలాగు అనంటే, ఈయన శరీరం అంతా కూడాను అమృతమయమైనటువంటి శరీరం కనుక ఈయన వేలు గనక అలా పెడితే పిల్లవాడి నోట్లో అమృతపానం చేసినట్టు అవుతుంది. ఆ వేలు అలా చీకుతూ పడుకుంటారుగా పిల్లలు, కాబట్టి ఈ వేలు అలా పెట్టాట ఆయన.
మాం దాత అన్నాడు ఆయన. మాం అంటే నేను అతనికి పాలనిస్తాను అని చెప్పి అన్నాడు. అలాగా ఆ పిల్లవాడి నోట్లో ఏలు పెడితే పాప ఆ పాలు టప ప అని తాగుతూ కూర్చు పడుకున్నాడు ఆ పిల్లవాడు. అలాగే ఈ పిల్లవాడు పెరిగి పెద్దవాడయ్యాడు కాబట్టి ఈయన పేరేమైంది? మాంధాత అయింది. ఈ మాంధాత ఒక అద్భుతమైనటువంటి చక్రవర్తిన.